జానకి, మనం చూడొచ్చు 22వ తారీఖు అయోధ్య బాలరాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో భద్రాచలంలో కూడా భక్తులైతే పోటెత్తినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే అయోధ్యకి ఎంత ప్రాముఖ్యత ఉందో Bhadradri ఆ రామాలయానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దక్షిణ అయోధ్యగా పిలువబడే Bhadradri రామయ్యని దర్శించుకోవడానికైతే భారీ ఎత్తులో కూడా భక్తులు చేరుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఇంత కొద్దిసేపటి కింద అర్చకులు చెప్పిన ప్రకారం, ఎందుకంటే అయోధ్యకి అందరూ పోలేరు, ఖచ్చితంగా అయోధ్యను చూడాలి, అక్కడ రాముని దర్శించుకోవాలంటే Bhadradri రాముని దర్శించుకుంటే చాలు. ఎందుకంటే రాముడు నడియాడినటువంటి ప్రాంతం Bhadradri ప్రాంతం అని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి మనతో మాట్లాడడానికి కొంతమంది భక్తులు ఉన్నారు. చెప్పడం, మనం ఎక్కడి నుంచి వచ్చారో, మీకు ఎలా అనిపిస్తుంది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము వైజాగ్ నుంచి వచ్చామండి. మేము 2వ తారీఖు నుంచి అయోధ్య దాని గురించి 2వ తారీఖు నుంచి ప్రతి గుళ్ళో కార్యక్రమాలు చేస్తున్నామండి. ఇక్కడ ఈ రోజు చేద్దాము, అదృష్టం మాకు వచ్చింది. సుందరాకాండ పారాయణం అండ్ మళ్ళీ కోలాటం ఇవన్నీ చేసాం. మా మేడం గారు మాకు నేర్పించే ఆవిడ తీసుకొస్తే మేము ఒక 30 మంది బస్సు వేసుకొని ఇక్కడికి వచ్చామండి. చాలా
చెప్పండి, ఆలయాలు మొత్తం కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఊరు ఊరున కూడా ఆ రాముడి ఆలయాలు మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నట్టు పరిస్థితి ఉంది. రామ నామం తలుచుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. ఇప్పుడు మీరు వైజాగ్ నుంచి వచ్చినట్టు దాదాపుగా 100 మంది దాకా కూడా వచ్చినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా ఆనందంగా ఉంది. రామ శ్రీరామ అంటేనే చాలా ఆనందం. అలాంటిది ఎన్ని వందల సంవత్సరాల నుంచో కళ అయోధ్య రాముడికి ఇవాళ విగ్రహ ప్రతిష్ఠ అవుతోందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. 2వ తారీఖు నుంచి మేము స్వామివారి సుందరకాండ భజనలు, హనుమాన్ చాలీసా అన్నీ చేసుకుంటూ వస్తూ ఊరూరా రామ భగవతి అని ఈరోజు ఇక్కడ రాముడు అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి ఇవాళ మేము సుందరకాండ మా శిష్య బృందంతో సుందరకాండ చేసామండి. తర్వాత కోలాటాలు చేసాం, సంకీర్తనలు పాడి హనుమాచార్య సంకీర్తనలు చేసుకుంటూ ఇవాళ ఈ రాముని వారిని దర్శించుకోవడం పెద్ద యోగం అండి. ఏమంటే అయోధ్యకి ఎవరిని రావద్దు అంటున్నారు, అక్కడికి వెళ్ళాలనే సంకల్పం అసలు, అందుకని అది అట్నుంచి రావద్దన్నారని మేము మా Bhadradri రాముడిని చూడడానికి మేము ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి సేవలో మేమందరం తరిస్తున్నామండి. ఇది ఒక పెద్ద అనుగ్రహం, స్వామివారి అనుగ్రహంతోనే వచ్చాం. కానీ లేకపోతే ఒక ఇంచి కూడా కదలలేని పరిస్థితి అందరూ. అలాంటిది ఇక్కడికి వచ్చి రాముల వారిని దర్శనం చేసుకుని స్వామివారి సంకీర్తనలో శ్రీరామ యజ్ఞంలో మేము కూడా ఒక పాలు పంచుకుంటూ తరిద్దానికి అందరితోటి వచ్చామండి భద్రాచలం. చాలా ఓం జై శ్రీరామ్.
కొంతమంది మన భక్తులు చూడొచ్చు, స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. భారీగా కూడా ఇక్కడికి వచ్చినట్టు పరిస్థితి కాపాడుతుంది. చెప్పండి అమ్మ, ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో రామ మందిరంలో శ్రీ బలరాముడు ప్రాణ ప్రతిష్ఠ ఉన్న నేపథ్యంలో అందరూ కూడా భద్రాచలం ఆలయానికి పోటెత్తున్న పరిస్థితి కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా తిరిగారు. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం రోజు ఆ పూర్తి స్థాయిలో ఆ తలంబరాలు కూడా అందరికి వచ్చినట్టు పరిస్థితి కాబట్టి పసుపు కుంకుమలతో పాటు తలంబరాలు కూడా వాడవాడను కూడా తిరిగి పంచిపెట్టారు. ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందంటే అయోధ్యలో రాముడి ప్రతిష్ట జరిగే సందర్భంగా మేము విశాఖపట్నం నుంచి భద్రాచలం ఈ రోజు మేము స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు పట్టుకొని వచ్చాము. ఇక్కడ మేమందరం కూడా సుందరకాండ పారాయణం, కోలాటం, అన్నమాచార్య కీర్తనలు ప్రోగ్రామ్ అంతా చేసామంటే ఇక్కడ మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మేము ఈ ఊర్లో ఉండడం మా అదృష్టం అండి.
దాదాపు నెల రోజుల నుంచి శ్రీరాముల వారి యొక్క సుందరకాండ కానీ హనుమాన్ చాలీసా కానీ మేమందరూ చాలా బాగా శ్రద్ధగా చేసుకుంటున్నాము. ఈరోజు మాకు మా మేడం గారు భాస్కరమ్మ గారి ద్వారా ఇక్కడ మాకు సుందరకాండ పారాయణం చేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ రాముల వారి అనుగ్రహం 500 సంవత్సరాల తర్వాత మనకి అయోధ్యలో శ్రీరాముల వారు ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం అందరము తప్పకుండా శ్రీరాముల వారిని స్మరిస్తూ ఈ రామరాజ్యంగా ఉండాలని భారతదేశం అంతా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
సో పూర్తిగా మనం చూడొచ్చు, ఇప్పటికే భక్తులు మొత్తం కూడా ఇక్కడ భారీగా చేరుకున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. అయితే అయోధ్యకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా భద్రాద్రి రామయ్య ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు అని చెప్పడంతో కూడా భారీగా భక్తులు అయితే చేరినట్టు పరిస్థితి కాపాడుతుంది. మరి కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అయోధ్యలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉంది, ఈ నేపథ్యంలో కూడా భద్రాచలం కూడా భారీగా పోటెత్తినట్టు పరిస్థితి కాపాడుతుంది కదా.
చాలా చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందండి.
రామ ప్రతిష్ఠ విగ్రహం 22వ తారీఖు అనుకుంటున్నాం. మేము ఇక్కడ సుందరాకాండ పరిచయ చేయడం చాలా ఆనందంగా ఉందండి. శ్రీరామ్ శ్రీరామ రామ అయితే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్లో రామనామ వరానని చక్కగా భద్రాచలంలో ఈరోజు సుందరాకాండ పారాయణ చక్కగా చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉన్నది మాకు, చాలా సంతోషం. కోలాట పాటలు,
కోలాటం పాటలు, అన్నమయ్య పాటలు పాడాము. చాలా సంతోషంగా ఉంది. మా మేడం గారు భాస్కరమ్మ గారు చాలా బాగా చూస్తారు మమ్మల్ని.
50 మెంబర్స్ వచ్చామండి మా వైజాగ్ మధురవాడ నుంచి. మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. కోలాటము, అన్నమయ్యాచార్య కీర్తనలు అవన్నీ కూడా మేము ఈరోజు
50 మంది వచ్చామండి వైజాగ్ నుంచి. అన్నమాచార్య కీర్తనలు, కోలాటం చేశాము, సుందరకాండ పారాయణం చేశాము. 500 సంవత్సరాల కళ తీరుతూ ఈ అయోధ్య రాముడికి సేవించుకునేది వచ్చిందంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు, బాలరాముడి ప్రతిష్ఠ కోసం అని.
హరే కృష్ణ, జై శ్రీరామ్. నేను 30-40 సంవత్సరం బట్టి దేవుణ్ణి చూడాలని అనుకుని ఉన్నాను. చరధాం చేసి వచ్చాను. అక్కడేమో దేవుణ్ణి చూశాను, బయటనే ఉన్నారు. ఎప్పుడేమో భద్రాచలం దేవుడు కళ్ళారు చూస్తాను, వస్తానని కొన్ని సంవత్సరాలు అనుకున్నాను. ఇవాళ దేవుడు నాకు కరుణించారు, నేను రాగలిగాను. ఇంకా అయోధ్య మళ్ళీ తర్వాత వెళ్తాను. ఒకసారి వెళ్ళి వచ్చాను, మళ్ళీ ఒకసారి వెళ్ళాలని కోరుకుంటాను. అదే జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము విశాఖపట్నం నుంచి వచ్చామండి. సంకీర్తనకి, సుందరాకాండ పారాయణానికి, కోలాటానికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన టెంపుల్ అధికారులందరికీ చాలా thanks అండి. మేము దర్శనం చేసుకున్నాము. అయోధ్య వెళ్ళి దర్శనం చేయకుండా ముందు భద్రాచలం వచ్చి దర్శనం చేసుకుని చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మళ్ళీ వచ్చి ప్రోగ్రామ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
సో ఇది చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా భక్తులు అయితే భారీగా కూడా భద్రాచలం చేరుకున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే అయోధ్య విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో ఇక్కడ కూడా భద్రాచలంలో కూడా ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ ఆలయ అర్చకులు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు, భారీగా కూడా భక్తులు తెలుగు రాష్ట్రాల నుంచి చేరుకున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే 22వ తారీఖు అందరికీ ఏదైతే అయోధ్యకి ఆహ్వానం లేదు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా స్వామివారిని దర్శించుకోవాలంటే భద్రాద్రి రాముడిని కూడా దర్శించుకోవచ్చని నేపథ్యంలో ఇక్కడ చేరుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఆ Bhadradri రాముని దర్శించుకుంటే ఆ అయోధ్యల బాలరాముని కూడా దర్శించుకున్నట్టే అని చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే రాముడు నడియాడినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం మొత్తం కూడా భద్రాచలం. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ భారీగా కూడా భక్తులు చేరుకుంటున్నారు, తమ దర్శనాలు చేసుకుంటున్న పరిస్థితి కాబడుతుంది. అంటే వీళ్ళంతా ఈ బృందం కూడా మనం చూడొచ్చు, వైజాగ్ నుంచి కానీ విజయవాడ నుంచి ఈ పూర్తి స్థాయిలో కూడా తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని జిల్లాల నుంచి కూడా భారీ సంఖ్యలో కూడా వాళ్ళ బృందాలుగా వచ్చినట్టు పరిస్థితి కాపాడుతుంది మనం చూడొచ్చు. ఇన్ని రోజులు కూడా ప్రతి జిల్లాలో ఒక కమిటీగా ఏర్పడి రామ భక్తులు మొత్తం కూడా ప్రతి ఇంటికి కూడా స్వామివారి అయోధ్య నుంచి వచ్చినటువంటి తలంబరాలతో పాటు పసుపు కుంకుమలు అందించారు. ప్రతి గడప గడపకు కూడా రాముడికి సంబంధించినటువంటి తలంబరాలు అందించినటువంటి పరిస్థితిగా పడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా మొత్తం కూడా అందరికి అందించిన తర్వాత ఈ రోజు వచ్చి తమ దర్శనం చేసుకుంటున్నాం రాముడి దర్శనం. ఎందుకంటే 22వ తారీఖు అయోధ్య అందరం వెళ్ళలేము, వివిఐపీలకు మాత్రం ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్తున్న నేపథ్యంలో అంత మట్టుకే అనుమతులు ఉంటే వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మీరు పోలేని పరిస్థితులలో భద్రాచలం వచ్చినామని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. మనం పూర్తిగా చూడొచ్చు, ఆలయంలో వేల మంది కూడా భక్తులు వచ్చి అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు, ఎప్పుడు కూడా భద్రాచలానికి ఇంతమంది భక్తులు ఎప్పుడు కూడా పోటెత్తలేదు. ఎందుకంటే ఒక పక్క ఆలయం అయోధ్యలో శ్రీ బాలరాముడి ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో భద్రాచలానికి అయితే భారీగా కూడా భక్తులైతే పోటెత్తినట్టు పరిస్థితిగా పడుతుంది. మనం చూడొచ్చు, ఉచిత అన్నదానం క్యూ లైన్ లో కూడా భారీగా టోకెన్లు తీసుకుంటానికైతే భక్తులు బారులు తీరినట్టు పరిస్థితిగా పడుతుంది. దర్శనాలకు కూడా మనం చూడొచ్చు, దాదాపుగా 2 గంటలు కూడా సమయం పడుతున్నట్టు పరిస్థితిగా పడుతుంది భక్తులకి.
ఎస్ నవీన్, ప్రపంచం అంతా కూడా రామజపంతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఎస్, మీరు చెప్తున్నట్లయితే అక్కడ భక్తులు కూడా ఎంత భక్తి పార్వస్యంతో ఉన్నారో కూడా మనం చూస్తున్నాం. వాళ్ళ మాటల్లో కూడా చాలా ఆనందం కనిపిస్తుంది. మీరు మాట్లాడిన భక్తులతో అయితే మేము చూసాం ఇప్పటి వరకు కూడా. ఎస్, అంటే అయోధ్యలో 22న ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా గుడులు ఏ విధంగా ఉండబోతున్నాయని అనుకోవచ్చని అంటారు?
ఎస్, మనం చూడొచ్చు ప్రతి ఇప్పుడు మనకు వైజాగ్ టీం మాట్లాడిన ప్రకారం వాళ్ళు భక్తులు మొత్తం కూడా అంటే ప్రతి గ్రామంలో రామాలయం అనేది ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా రామాలయంలో ఇప్పటికే ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా అర్చకులు చెప్పారు. ఒక పండగ వాతావరణం అంటే 22వ తారీఖు ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో ఉన్న ఆ బాలారాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో ప్రతి వాడవాడన ప్రతి గ్రామాల్లో కూడా శ్రీరాముడు ఆ జెండా ఎగరవేస్తున్నారు.
ఎస్
ప్రతి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఒక పండగ వాతావరణం కూడా నెలకొన్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఒక ఆలయాలే కాదు, ప్రతి ఇంట్లో కూడా ఆ రోజు పండగ వాతావరణం ఉండాలి, పండగ చేసుకోవాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇప్పటికే చెప్పొచ్చు అయోధ్య నుంచి వచ్చినట్టు తలంబరాలు మొత్తం కూడా భక్తులు ప్రతి గుమ్మానికి కూడా వెళ్ళినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఆ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించి 22వ తారీఖు స్వామివారికి సంబంధించిన తలంబరాలతోటి వాళ్ళు ఆ కుటుంబం మొత్తం కూడా ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడానికి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఒక పండగ వాతావరణం మనం చూడొచ్చు. అయోధ్యలో దాదాపుగా 500 సంవత్సరాల తర్వాత రామ మందిర నిర్మాణం నడుస్తుంది. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఒక పండగ వాతావరణం, ఒక ఉత్కంఠ వాతావరణం ఎట్లయితే ఉంటుందో ఒక పండగ వాతావరణం కూడా నెలకొన్న పరిస్థితిగా పడుతుంది. వాస్తవానికి మనం చూడొచ్చు, అంటే రాముడు అనగానే ప్రతి గ్రామంలో రాముడు రామాలయాలు ఉంటాయి.
ఎస్,
ప్రతి ఒక్కరు కూడా రాముని పూజిస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే పూర్తిగా మనం చూడొచ్చు, దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో Bhadradri రామాలయానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. అయోధ్యకి ఏ విధంగా అయితే ఉందో Bhadradri రామయ్య కూడా అంతే ప్రాముఖ్యత ఉన్న నేపథ్యంలో భారీగా కూడా భక్తులు ఇక్కడ చేరుకుంటున్నారు. ఎందుకంటే రాముడు నడియాడినటువంటి ప్రాంతం, అంటే రాముడు వనవాసం చేసినప్పుడు భద్రాచలం ప్రాంతానికి వచ్చాడు. ఇక్కడ ఆనవాళ్ళు కూడా స్పష్టంగా ఉంటాయి. రాముడు, సీతమ్మ, శ్రీలక్ష్ముడు, సీతమ్మ, శ్రీరామ్, శ్రీ లక్ష్మణ స్వామి, రామచంద్ర స్వామి, ఈ ముగ్గురు కూడా ఇక్కడికి వనవాస సమయంలో వచ్చినప్పుడు ఇక్కడ ఆనవాళ్ళు ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా అంటే రాముడు నడియాడిన ప్రాంతం, అంటే జన్మస్థానం అయోధ్య అయినప్పుడు కూడా దాదాపుగా భద్రాచలానికి రాముడు దాదాపుగా 3 సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కాపాడుతుంది.
అవును అవును.
ఈ ప్రాంతం మొత్తం కూడా నడియాడిన ప్రాంతం కాబట్టి దీనికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది, అంతే ప్రాముఖ్యత ఉంటుందని చెప్పేసి కూడా ఆ భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం ఉన్నటువంటి గుడి ఇప్పుడు ఏదైతే ఉందో వందల ఏళ్ల కింద ఈ గుడిని రామదాసు హయాంలో కట్టించాడు. అప్పుడు రాముడు మందిరం ఈ ప్రాంతంలో కూడా, అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చో రాముడు ఇక్కడ సేద తీరినటువంటి ప్రాంతం ఇది. కొండ మీద ఈ ఆలయం ఉంటుంది. ఇదంతగా రాముడు నడియాడిన ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా రాముడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ రాముడిని దర్శించుకుంటే స్వయంగా శ్రీరాముడు మాకు దర్శనం ఇచ్చినట్టే అని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి భక్తుల నమ్మకం కూడా అంతే ఉన్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా భారీగా కూడా భక్తులు చేరుకుంటున్నారు. ఎందుకంటే అయోధ్యలో జరుగుతున్న పండగ వాతావరణం ఒక అయోధ్యకే అంకితం కాదు, దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాల ప్రతి ఊరు ఊరున కూడా ఈ రామ ఆ మందిరాలు ఏవైతున్నాయో ఆడ ప్రత్యేక పూజలు చేస్తారు. హిందూ కుటుంబాలు పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరింట్లో ఒక పండగ వాతావరణం నింపే విధంగా ఈ రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఒక హిందువుకు ప్రతి ఒక్క పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకొని ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది.
ఎస్
ఆ రోజు ఏదైతే మనం ఆ సీతారామచంద్ర స్వామి కళ్యాణం ఏ విధంగా అయితే జరుగుతుందో ప్రతి సంవత్సరం అదే విధంగా రాముడిది ఏదైతే ఈ నెల 22వ తారీఖు ఆ అయోధ్యలో జరుగుతున్న విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా ప్రతి కళ్యాణం జరిగినంత వైభవంగానే ప్రతి గ్రామాలు కూడా 22వ తారీఖు ఈ నెల 22వ తారీఖు అంతే ఘనంగా పండగ వాతావరణంగా ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి పడుతుంది. ఇప్పటికే ప్రతి గ్రామాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రామాలయాలను కూడా ముస్తాబైనటువంటి పరిస్థితి పడుతుంది. ఇప్పటికే ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఒక 2 రోజులు అంటే గంటల వ్యవధిలో ఉన్న నేపథ్యంలో అక్కడ అయోధ్య ఆ భక్తులు ఏవైతే పూజలు నిర్వహిస్తున్నారో ఆ నేపథ్యంలో ఇక్కడ ప్రతి రామాలయం కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రాముడికి ఈ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధాన రామాలయాలు అయితే ఉంటాయో ఆ రామాలయాల దగ్గర అయితే భారీగా భక్తులు కూడా చేరుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సాధారణ భక్తులు వీళ్ళందరికీ అంటే అయోధ్య పోయే అవకాశం ఉండదు కాబట్టి, ఎందుకంటే ఆ రోజు పూర్తి స్థాయిలో కూడా ఎవరికైతే పాసులు అందాయో పాసులు అందిన వాళ్ళు మాత్రం వెళ్ళాలి. సాధారణ భక్తులకి మరొక సమయం ఇస్తాం, ఆ సమయంలో మాత్రం వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు అనే నేపథ్యంలో 22వ తారీఖు అందరూ కూడా అయోధ్య పోలేరు కాబట్టి భద్రాచలం వచ్చి సీతారామచంద్ర స్వామిని అయితే దర్శించుకుంటున్న పరిస్థితి కాబడుతుంది.
Yes
భారీ సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇక్కడ చేరుకుంటున్నట్టు దృశ్యాలు కూడా మనం ఇప్పటిదాకా కూడా చూసినట్టు పరిస్థితి కాబడుతుంది. ఇంకా ఇది కంటిన్యూషన్ గా కూడా భక్తులు అయితే వస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంత కనుల పండగ కూడా ఎప్పుడు లేదు. భద్రాచలం ఆలయంలో ఇంత మంది భక్తులతోటి అయితే కిటకిటలాడుతున్న పరిస్థితి కనపడతా ఉంది.
yes
Janaki.
right Naveen, thanks for the update. మరిన్ని అప్డేట్స్ కోసం.